Hello friends, welcome to Rishucreations. Friends, ఇది రిషిధార ప్రేమ కథ. ఇక కథలో వసు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి అయితే నిర్ణయించుకుంటుంది. ఇక వస్తారా ఎంత చెప్తున్నా వాళ్ళ అమ్మ కూడా వినదు. మీ పెదనాన్న మాటకి ఇంట్లో ఎవ్వరూ ఎదురు చెప్పరు, కానీ నువ్వు మాత్రం జాబ్ చేస్తానని అంటున్నావు. నీకు తెలీదా మన ఇంట్లో ఆడపిల్లలు చదువుకోవడమే గొప్ప, అలాంటిది నువ్వు చదువుకుంటానంటే నువ్వు ఎంతవరకు చదువుకుంటావో అంతవరకు చదువుకోమని చెప్పి నీకైతే స్వేచ్ఛనిచ్చాము. ఇప్పుడు పెళ్లి చేసుకోమంటే ఉద్యోగం అది ఇది అంటావా? ఇక నా వల్ల అయితే కాదు వస్తారా, నేను ఇంతవరకు అయితే నిన్ను చదివించడానికి ఎంతో మేనేజ్ చేసి అందరినీ ఒప్పించాను. ఇప్పుడు మీ పెద్దనాన్న నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. ఆయన మాటకి నేనైతే ఎదురు చెప్పలేను. అలాగే ఇంట్లో ఎవ్వరూ చెప్పరు, మీ నాన్నతో సహా, నీకు తెలుసు కదా అని వెళ్ళిపోతుంది. దాంతో వసు, ఏంటిది నా కల, నేను ఒక జాబ్ చేయాలని, నా కాళ్ళపైన నేను నిలబడాలని, అలాంటిది ఇప్పుడు నేను ఇంత చదువుకొని పెళ్లి చేసుకుంటే ఏంటి నాకు అసలు చదువుకున్నందుకు అర్థం ఏముంటుంది అని చెప్పి ఎలాగైనా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోనే ఇక రిషి కాల్ చేస్తాడు. ఇక రిషితో వస్తారా ఏడుస్తూ ఈ విషయం గురించి చెప్తుంది. దాంతో రిషి, అలాగా వస్తారా, ఇప్పుడు నువ్వు నే ఏం నిర్ణయించుకున్నావు అని అంటుండడంతో నేనైతే ఇక్కడ ఉండి పెళ్లి చేసుకోలేను రిషి, నా కల నేను నెరవేర్చుకోవాలి అని అంటుండడంతో నువ్వు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావు, ముందు నువ్వైతే అక్కడి నుంచి వచ్చేసే, నేను చూసుకుంటానని అంటాడు. ఆ తర్వాత వస్తారా ఇంట్లో ఎవరికి చెప్పకుండా అర్ధరాత్రి ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది సిటీకి. ఆ తర్వాత రిషియే వస్తారని రిసీవ్ చేసుకొని వస్తారని ఒక సేఫ్ ప్లేస్లో అయితే ఇక పెడతాడు. ఆ తర్వాత వస్తారా, thanks Rishi, నీలాంటి ఫ్రెండ్ ఉన్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, ఇలాంటి కష్ట సమయంలో నన్ను ఆదుకున్నావు అని అంటుండడంతో అవేం మాటలు వస్తారా, అయినా మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్, నాకు ఇలాంటి కష్టం వస్తే ఏదన్నా నువ్వు కూడా నాకు హెల్ప్ చేస్తావు కదా అని చెప్పి అంటాడు. ఆ తర్వాత వస్తారా, సరే రిషి, నేనైతే రేపటి నుంచి జాబ్ కోసం ప్రయత్నిస్తాను, అలాగే నేనైతే ఒక మంచి జాబ్ చేసి నా కాళ్ళపైన నేను నిలబడిన తర్వాత మా ఇంటికి తిరిగి వెళ్ళి అప్పుడు నేను ఎందుకు వెళ్ళిపోయానో వాళ్ళకి చెప్తానని అంటూ ఉంటుంది. ఇక రిషి సరే వస్తారా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ, అమ్మయ్య వస్తారైతే ఇక్కడికి వచ్చేసింది, కానీ నా మనసులోని ప్రేమని ఇప్పుడే చెప్పకూడదు, ఎందుకంటే తను ఇప్పుడు అంత ఫోకస్ తన జాబ్ పైనే పెట్టింది. తను ఒక మంచి జాబ్ తెచ్చుకున్నాక ఎలాగైనా అప్పుడు పెళ్లి చేసుకుంటుంది కదా, అప్పుడు నేను తనని ప్రేమిస్తున్నానని చెప్తాను. ఆ తర్వాత వసుధార నా ప్రేమని ఒప్పుకుంటుందన్న నమ్మకం అయితే నాకుంది. ఇప్పుడు మాత్రం నేను తను తనకు ఒక మంచి ఫ్రెండ్గా అన్ని విషయాల్లోనూ హెల్ప్ చేస్తూ ఉండాలని ఆనందంగా ఉంటాడు. ఆ తర్వాత ఇంట్లో వస్తారా లెటర్ రాసి వెళ్ళిపోవడంతో వస్తారా లెటర్ చదివిన వాళ్ళమ్మ వాళ్ళ నాన్నకు చూపిస్తుంది. దాంతో వాళ్ళ నాన్న వస్తారా వాళ్ళమ్మని తిడుతూ, ఇదంతా నీ కారణంగా కాదా లక్ష్మి, ఆడపిల్లలకి చదువు వద్దంటే వినలేదు, ఇప్పుడు చూడు తను చదువుకుంది కాకుండా నా కాళ్ళపై నేను నిలబడాలని ఎలా వెళ్ళిపోయిందో, మన ఇంటి గౌరవాన్ని రోడ్డు పైన తెచ్చింది. అయినా మా అన్నయ్య మా అన్నయ్యకి ప ఇంటి పరువు ప్రతిష్టలు అంటే ఎంత గౌరవమో తెలుసు కదా. ఇలా చేసిందని మా అన్నయ్యకి తెలిస్తే మా అన్నయ్య అసలుకైతే ప్రాణాలతో ఉండడు. ఇలా కుటుంబంలో ఒక ఆడపిల్ల ఇలా వెళ్ళిపోయిందంటే. అందుకోసమే ఈ విషయం ఇంట్లో ఎవరికి చెప్పకుండా మేమే మన ఇష్ట ప్రకారం మన అమ్మాయిని జాబ్ కోసం పంపించామని చెప్దామని అంటాడు. దాంతో వస్తారు వాళ్ళమ్మ, అదేంటండి అలా చెప్తే మీ అన్నయ్య గారు మిమ్మల్ని కోపగించుకుంటారు కదా అని అంటుండడంతో, అన్నయ్య కోపగించుకున్నా నేను తట్టుకోగలను, కానీ అన్నయ్యకి ఏమన్నా అయితే మాత్రం నేను తట్టుకోలేను. ఆ తర్వాత అంతా మెల్లగా చెప్దాం, ఇప్పుడైతే ఇలానే చెప్దామని ఇక వాళ్ళ అన్నయ్యకైతే వస్తారా వాళ్ళ నాన్న నేనే నా కూతురు జాబ్ చేస్తానంటే పంపించాను అన్నయ్య అని చెప్పడంతో ఇక చాలా బాధపడుతూ, ఓహో అంటే ఇంట్లో నిర్ణయాలన్నీ మీరే తీసుకుంటున్నారన్నమాట. అవునులే వస్తారా నీ కూతురు నా కూతురు ఎందుకు అవుతుంది, నీ కూతురు ఇష్టాన్ని నువ్వు ఎందుకు కాదనలే, అయినా నాకు ఇలా నువ్వు చేసినందుకు ఏం బాధగా లేదులే తమ్ముడు అని చెప్పి అంటాడు. ఆ తర్వాత ఇక అన్నయ్య నన్ను క్షమించు, నా కూతురు నాకు కూడా తెలియకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని మనసులో బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత వస్తారా ఇక జాబ్ కోసం రోజు ఇక వెళ్తూ ఉంటుంది ఆఫీస్లో అదంతా. దాంతో వస్తారకైతే జాబ్ అయితే రాదు. దాంతో వస్తారా చాలా బాధపడుతూ రిషితో ఈ విషయం గురించి చెప్తుంది. ఆ తర్వాత రిషి ఎలాగైనా వస్తారకి జాబ్ వచ్చేటట్టు నేనే చేయాలని తనకు తెలిసిన వాళ్ళ కంపెనీలో వస్తారకైతే తను ఇప్పించాడని తెలియకుండా ఒక మంచి జాబ్ అయితే ఇప్పిస్తాడు. ఆ తర్వాత వస్తారకు అలా జాబ్ రావడంతో వస్తారా చాలా హ్యాపీగా ఉంటుంది. రిషి నేను అనుకున్నది సాధించాను, చూసావు కదా నేను జాబ్ తెచ్చుకున్నాను, ఇప్పుడు నా కాళ్ళపైన నేను నిలబడ్డాను, అయినా పెళ్లి చేసుకొని ఉంటే ఏం సాధించేదాన్ని అని చెప్పి చెప్తూ ఉంటుంది. రిషి నువ్వు హ్యాపీ కదా అని అంటుండడంతో చాలా హ్యాపీగా ఉన్నాను రిషి, నేనైతే నీకు పార్టీ ఇవ్వాలని అనుకుంటున్నానని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రిషి నేను కూడా నీకు ఒక విషయం చెప్పాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను వసు అని అంటాడు. దాంతో వస్తారా అవునా ఏంటి రిషి అని అంటుండడంతో సరే అయితే పార్టీ అంటున్నావు కదా సాయంత్రం చెప్తానని అంటాడు. ఇక వస్తారా సరే రిషి అయితే మనం ఎప్పుడు కలిసే రెస్టారెంట్లో కలుద్దామని అంటుంది. ఆ తర్వాత సాయంత్రం రెస్టారెంట్లో రిషి వసు కలుసుకుంటారు. ఇక వసుధార చాలా హ్యాపీగా ఏం కావాలో ఆర్డర్ చేయి రిషి, ఈరోజు ఏం కావాలన్నా నేనే బిల్ పే చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. రిషి ఇక చాలా మొహమాటంగా వస్తార వంక చూస్తూ ఉంటే ఎందుకు అలా కొత్తగా చూస్తున్నావు రిషి, అయినా నువ్వేదో చెప్పాలనుకున్నావు చెప్పు అని అంటుండడంతో రిషి వస్తారా చెప్పాలంటే నాకు ఎలాగ ఉంది, నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటావో అని చెప్పి అంటాడు. దాంతో వసు ఏదైనా పర్లేదు చెప్పు రిషి అని అంటూ ఉండడంతో ఇక రిషి సారిగా వసుధార అది I love you అని ప్రపోజ్ చేస్తాడు. దాంతో వసు అలానే చూస్తూ షాక్ అయిపోతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం ఫ్రెండ్స్.